హైదరాబాద్ ఉప్పల్లో ఎలివేటెడ్ కారిడార్ పనులను రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి అధికారులతో కలిసి పరిశీలించారు. 2017లో ప్రారంభమైన ఉప్పల్ నారపల్లి ఎలివేటెడ్ కారిడార్ పనులు కొన్నాళ్లుగా నిలిచిపోయాయి. నిర్మాణ పనులు అర్ధాంతరంగా ఆపేయడంతో వాహనదారులకు ఇక్కట్లు పడుతున్నారు. గుంతల రోడ్డుపై ఇబ్బంది పడుతున్నామని వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొన్ని కారణాల వల్ల పనులు పూర్తి కాలేదని, ఈ విషయంలో ఎవరిని తప్పు పట్టాల్సిన అవసరం లేదని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్నారు. మొదట పనులను అప్పగించిన గాయత్రి సంస్థ తప్పుకోవడంతో పనులను మరో సంస్థకు అప్పగించామన్నారు. త్వరగా పనులు పూర్తి చేసి దసరా రోజు ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని మంత్రి పేర్కొన్నారు.
ఇంకా నేను ఏమి ఇయ్యకు, దీంట్లో నీకు ఏమేమి సపోర్ట్ కావాలో ఫోన్ చేస్తాం.
అంటే కండిషన్ 24% మైనస్
అవును,
అవన్నీ ఇస్తున్నారు. మాకేంటంటే వర్క్ చేస్తే మాకు eligibility official sub contract recognise చేస్తున్నారు సార్ డిపార్ట్మెంట్.
అరే గడ్కరీ గారితో పంపించిన ఉన్నాడు ఆయన, గడ్కరీ గారితో అఫీషియల్
గ్యారంటీ పేమెంట్
అదే మన ప్రాబ్లం కాదు, గడ్కరీ గారితో
5 years back
నీ కంపెనీ పేరు వస్తుంది, నీ కంపెనీ కూడా బయట పడేస్తా.
నాన్న వెనకకు నాన్న.
నీకు సగం పడేసిన తెలుసు కదా. ఏం చేసినావు? హైదరాబాద్ రామగుండం రోడ్డు హెల్ప్ చేస్తా, కానీ కండిషన్ ఇస్తాను నేను. ఆయన ఏంటంటే నువ్వు నాకు అడ్వాన్స్ ఇచ్చి చేస్తాను, అడ్వాన్స్ ఎట్లా ఇస్తారంట? ఏం లేదు, నువ్వు నీ చేతిలో
ఈ స్పాను ఆ ముందు స్పాన్ రెండు అయిపోయింది. 40 40 80 మీటర్స్ అయిపోయింది సార్.
18 మీటర్స్ అంటే ఇప్పుడు ఇంకెక్కడ ఇచ్చినాం పేమెంట్ మనం.
పేమెంట్ లేదు సార్.
రోజు నథింగ్ చెప్పు, ఏం డిస్కౌంట్ నీకు ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఆయన రామగుండం షేర్ అమ్ముతున్నాను కాదు, నీకు పెట్టుబడికి ఇస్తుంది. రామగుండం రోడ్డు నేనే ఆయన కొంచెం చేసి ఏదో చేసింది బాబు సుందరం. ఆ రోడ్డు కూడా అంత నష్టపోతుంది ఆయన.
ఉప్పల రోడ్డు గురించి అడగండి సార్ని. ఉప్పల నల్ల చెరువు అనేది చాలా ప్రమాదం. మన రోడ్డు ఫస్ట్
ఉప్పల్ నల్ల చెరువు చాలా
కన్స్ట్రక్షన్ ఇవ్వండి అని చెప్పండి.
40 కమ్మండి.
ఆ.
అలా తగులుతుంది, దూరం జరగాలి.
కొంచెం దూరం ఉండండి.
మీకు టైప్ ఉందా?
ఉంది సార్, కమాండ్ కంట్రోల్ ఉంది. ఆల్రెడీ కొత్తది కూడా కన్స్ట్రక్షన్ చేస్తారు కమాండ్ కంట్రోల్, దానికి కూడా అన్ని ఇచ్చేస్తారు.
అవును, కొత్తది చేస్తుంది. ఇప్పుడు ఈ కంట్రోల్ మీకు
ఉన్నాయి సార్. పోలీస్ స్టేషన్ కూడా ఉంటాయి సార్, ప్రతి పోలీస్ స్టేషన్
తెలుసు తెలుసు, నా కమాండ్ కంట్రోల్ ఆడ చూసుకో మా నల్గొండ డీసీపీ
అంటే ఈచ్ పోలీస్ స్టేషన్ కూడా ఉంటుంది సార్ కమాండ్ కంట్రోల్ సార్.
ఏముంటుంది. ఇక్కడికి వెళ్ళి చూస్తే మనకు సిటీలో ఏం జరుగుతుంది మీకు కూడా అర్థమవుతుంది. అంతా ఈ పెద్ద మొత్తం ఆ రాత్రంతా అదే. 16 మంత్స్ అన్నా 2 నెలలు పెంచిన 16 మంత్స్ అని మళ్ళీ తగ్గిస్తావా? 16 మంత్స్ నీకు నేషనల్ హైవే పెద్ద ప్యాకేజ్ వస్తుంది. నేషనల్ హైవే ఇప్పుడు 8,500 కోట్లు తొందరనే చేస్తారు. అరే అనుకోవాలనే కానీ ఇంతకంటే పెద్ద పని ఏం లేదు మాకు డిపార్ట్మెంట్.
జర మా ఉప్పల్ ప్రజలు బాగా ఇబ్బందులు పడుతున్నారు సార్, జర తొందరగా కంప్లీట్ చేయండి.
హైదరాబాద్ విజయవాడ ఎంతనో, హైదరాబాద్ విజయవాడ రోడ్ ఎంతనో మాకు ఇప్పుడు ఉప్పల్ ఫ్లైఓవర్ అంతా. ఎక్కడికైనా రేపు 9 20 తారీఖు
సోమేష్ కిందకి డౌన్ చేయాలి.
నారపల్లి చౌరస్తాకి వెళ్ళి నారపల్లి
ఇక్కడ
8 కిలోమీటర్ల పొడవైన 6 లేన్ ఫ్లైఓవర్ 2017లో అగ్రిమెంట్ అయ్యి టెండర్లు పిలిచి 1200 రూపాయలు 1200 కోట్లతోని ఆ రోజు అగ్రిమెంట్ చేసుకుని పనులు ప్రారంభించడం జరిగింది.
ఏడ పెట్టండి.
ఇంకా 2 ఏళ్ళు అయితే, 3 ఏళ్ళు, 2 ఏళ్ళు అయితే 10 ఏళ్ళు, 10 ఏళ్ళు పూర్తవుతుంది.
ఏం వస్తుంది
చాలా బాధాకరమైన విషయం. వివిధ కారణాలతోని గతంలో చేపట్టిన కంపెనీ కొన్ని ఆర్థిక ఇబ్బందులతో కానివ్వండి, అనేక కారణాలతోని ఫారెస్ట్ క్లియరెన్స్ ముందర నాగాపూర్ దొరికింది.
కింద పెట్టుకోండి.
అక్కడ ఫారెస్ట్ వారు చేయక అక్కడ అయిపోయింది. ఎట్టకేలకు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను ఎంపీ మినిస్టర్ అయిన తర్వాత నాకున్న పరిచయాలతో గడ్కరీ గారితో ఒప్పించి గతంలో చేపట్టిన కంపెనీ గాయత్రి కన్స్ట్రక్షన్ కంపెనీ NCLTలో ఉండి ఆర్థిక ఇబ్బందులతో కంపెనీ ఉన్నప్పుడు మళ్ళా వేరే ఆర్ఎన్ కన్స్ట్రక్షన్ వాళ్ళతో మాట్లాడిపించి గడ్కరీ గారి సమక్షంలో 3 సార్లు సమావేశం ఏర్పాటు చేసి నేను, మా అధికారులు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఎస్క్రో అకౌంట్ ద్వారా వారికి ఆర్ఎన్ కన్స్ట్రక్షన్ బాపినీడు గారు అనే మంచి కాంట్రాక్టర్ ఇప్పించి దానికి సంబంధించి మీ ఎమ్మెల్యే గారు కూడా, స్థానిక ఎంపీ గారు కూడా ఎప్పుడు కూడా పరిశీలన చేస్తూనే ఉన్నారు.
నువ్వు పట్టుకోనన్నా పట్టుకో, నువ్వు ఇటు
దాన్ని ఇవాళ పనులు కూడా వేగవంతం చేయడం జరిగింది. ఇప్పటికీ 6 స్లాబ్లు వేసుకుంటూ దాన్ని రేపు జిహెచ్ఎంసీ కమిషనర్ గారు చెప్తే ఆయన ఢిల్లీలో ఉంటుకుంటూ సిఈ, ఈఎన్సీ గారు, ఎమ్మెల్యే, ఎంపీ గారు, అలాగే ఇతర అధికారులతో మా ప్రిన్సిపల్ చీఫ్ సెక్రటరీ గారు అందరూ కలిసి రేపు నా ఛాంబర్లో రివ్యూ పెట్టుకున్నాం. ఇక్కడ నుంచి కూడా స్లాబ్ వేసే కార్యక్రమం జిహెచ్ఎంసీ వేరే వాళ్ళకి ఇచ్చింది కాంట్రాక్ట్. వాళ్ళది 1.2 కిలోమీటర్లు కనుక వీళ్ళది 6.8 మా డిపార్ట్మెంట్ నేషనల్ హైవే. సో రేపు కంబైన్డ్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటే టార్గెట్ పెట్టుకున్నాం. మా కాంట్రాక్టర్కి, మా ఇంజనీర్లకు చెప్పడం జరిగింది. గడ్కరీ గారు కూడా ఎప్పుడు కలిసినా ఉప్పల్కి కావాలా అంటాడు ఆయన, అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం. దీన్ని వచ్చే దసరా లోపే ఓపెన్ చేయాలని, దసరా నాటికి దీన్ని ప్రజలకు సౌకర్యం కల్పించడం, దీన్ని ఓపెన్ చేయడం జరుగుతుందని చెప్పి మీ ద్వారా ఇక్కడ ప్రజానికానికి తెలియజేస్తూ, సరే వివిధ కారణాల వల్ల లేట్ అయింది కాబట్టి ఎవరిని బ్లేమ్ చేసే అవసరం లేదు. కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమం 8 కోట్ల ఫ్లైఓవరు 6 లేన్ అంటే హైదరాబాద్ ఇంత లెంత్ అయిన ఫ్లైఓవర్ ఆఫ్టర్ PV Narasimha తర్వాత ఇదే ఫ్లైఓవర్ 6 లేన్, అది 4 లేన్. సో అందుకని డిలే అయింది. దీన్ని ఎవరిని నిందించదలుచుకోలే. నా వంతు మాత్రం మీ ఎమ్మెల్యే, ఎంపీలు, ఇక్కడ మా ఆఫీసర్లకు రోజు మాట్లాడుతాను నేను. ఏం ప్రోగ్రెస్, స్లాబ్ ఎప్పుడు వేస్తున్నావు, ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయని ఇప్పుడు కూడా అడిగిన కాంట్రాక్ట్ ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్తే మేము ఫుల్ సపోర్ట్ చేస్తాం. మా ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ ఫుల్ సపోర్ట్ చేస్తారు. మీ ఏ ఇబ్బంది ఉందని చెప్పండి అని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా అన్ని విధాలా ప్రిపేర్ అయ్యారు. ఇంకా మా సిఈ గారికి చెప్పడం జరిగింది, ధర్మారెడ్డి గారికి. ఇక్కడ రేపటికి ఎక్కడెక్కడ ప్యాచ్ వర్క్ ఉందో 2-3 రోజులన్నా స్టార్ట్ చేసి ఇక్కడ నుంచి ఎక్కడ ఉంటుందో టెంపరీ ప్యాచ్ చేస్తాం. ప్యాచ్ వర్క్ చేసి ఫ్లైఓవర్ పూర్తి అయిన నాటికి ఫ్లైఓవర్ కింద మొత్తం కూడా డౌన్ కాబట్టి సిమెంట్ రోడ్డు వేయడం జరుగుతుంది.